హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి యమ్మీగా ఉండే ఆలు పరోటా రెసిపీని చూపించబోతున్నాను. స్నాక్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సింపుల్ పద్ధతిలో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక్క కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని చిటికెడు సాల్ట్ని కూడా వేసేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పిండి మొత్తాన్ని కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఈ పరాటాని కొందరు మైదాతో కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేను హెల్దీగా ప్రిపేర్ చేయడం కోసం గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇది ప్యాకెట్ పిండి, మీరు మిల్లులో పట్టించుకున్న పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి సాఫ్ట్గా ఉంటేనే పరాటాలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలిపేసుకొని మూతని కవర్ చేసి ఒక పది నిమిషాల వరకు పక్కనుంచుకోవాలి. ఈలోపు నేను ఒక నాలుగు ఆలూలని ఉడికించుకొని తీసుకుంటున్నాను. మెత్తగా ఉడికించుకొని స్మాష్ చేసుకొని తీసుకోవాలి. మందపాటి గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిగా అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి జీలకర్ర ఆవాలు చటపటలాడుతున్నప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని తీసుకుంటున్నాను. సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని కూడా వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. గరం మసాలా, రుచికి సరిపడ ఉప్పు, ధనియా పౌడర్ని వేసేసి మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూని కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ముద్దలుగా లేకుండా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. పిండి కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు చేతికి కాస్త పొడి పిండిని అప్లై చేసుకొని పిండిని ఇంకా కొద్దిసేపటి వరకు మర్దన చేసుకొని పిండిలో నుంచి చపాతీ ముద్దకి ఎంతైతే పిండి తీసుకుంటామో అంత పిండిని తీసేసుకొని పొడి పిండి సహాయంతో వీలైనంత సన్నగా చపాతీలాగా చేసుకొని తీసుకోవాలి. మరీ మందంగా ఉన్నా లోపల వేగదు కాబట్టి వీలైనంత సన్నగా చపాతీలని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని అన్ని చపాతీలని పక్కనుంచేసి చపాతీ పైకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఆలూ కుర్మా ఎంత టేస్టీగా చేసుకుంటే ఆలూ పరాటా అనేది అంత రుచిగా ఉంటుంది. ఒక మూడు స్పూన్ల వరకు నేను ఇక్కడ స్టఫింగ్ని పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్క చపాతీలో నేను మూడు పరాటాలకి కట్ చేసుకుంటున్నాను. మూడు పార్ట్స్ లాగా చేసేసుకొని ఒక్కొక్క దాన్ని రౌండ్గా ఈ విధంగా రోల్ చేసేసుకొని పెట్టుకోవాలి. కార్నర్స్కి పిండి అనిపిస్తే కొంచెం కట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ నేను దీన్ని కొంచెం కట్ చేసుకొని తీసుకుంటాను కార్నర్ని. ఈ విధంగా మూడింటిని ఒక్క చపాతీలో మూడు పరాటాలు వచ్చే విధంగా చేసుకోవాలి. ఇదే విధంగా చేత్తో ప్రెస్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చపాతీ కర్రతో ప్రిపేర్ చేసే అవసరం లేకుండా ఇదే విధంగా చిన్న చిన్న వాటిలాగా ప్రెస్ చేసేసుకొని రెడీగా ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. స్టవ్ పైకి పెనాన్ని ఉంచేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే వీటిని మీరు షాలో ఫ్రై లాగా కూడా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. కాలడానికి కూడా ఎక్కువగా టైం ఏం పట్టదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా నెమ్మదిగా కాల్చుకొని అటు ఇటు తిప్పుతూ కాల్చుకొని తీసుకోవడమే. చాలా తొందరగా వేగిపోతాయి. చపాతీలని మనం పల్చగా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ టైం పట్టకుండా తక్కువ టైంలోనే ప్లఫీగా స్టఫింగ్తో చాలా చాలా రుచిగా ఉంటుంది. అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఇంకొక వాయిలాగా మిగిలినవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. వీటన్నింటినీ మనం టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి స్నాక్గా కూడా బాక్స్లోకి వేసి ఇవ్వచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకున్న చాలా ఈజీ రెసిపీ, టేస్టీ రెసిపీ, సింపుల్గా అయిపోతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.